అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం గరివిడి మండలం కొండలక్ష్మి గ్రామంలో ఉన్నాం. మనం వెంపడాపు కాళిదాసు అనే యువకుడి ఇంట్లో మనం ఉన్నాం. ఈయనకి అంటే ప్రాబ్లం ఏంటంటే 2019లో బ్రెయిన్లో నీరు పట్టిన సమస్య వచ్చింది. అప్పటి నుంచి కూడా సర్జరీ అయ్యింది. ఆ తర్వాత 2023లో కూడా ఒక సర్జరీ అయ్యింది. తర్వాత కుటుంబం కూడా చాలా పేదరికం కుటుంబం. ఇంకా అయినటువంటి కూడా డబ్బులన్నీ బాగా పెట్టి ఉన్నారు. మరి ఇప్పుడు డాక్టర్లు ఏం చెప్పారంటే ఆయన బతికినంత కాలం మెడిసిన్ వాడుకొని చేయాలి తప్ప నీకు మరి సర్జరీ అవ్వదని చెప్పి చెప్పడం జరిగింది. నెలకి సుమారు 10,000 పైన ఈయనకి మెడిసిన్ అవుతుంది. ఈ విషయాన్ని మనకి ఈ గ్రామంలో ఉన్నటువంటి గొర్రెల్లో పనిచేస్తున్న ఏఎస్సీ బి కామేశ్వరరావు గారు నా దృష్టికి తీసుకొచ్చారు. మరి ఇలాంటి వాళ్ళకి యువకులకి అభయహస్తం ఇవ్వాలని చెప్పి మనం ఏదైతే ఎక్కడ ఏ సమస్య వచ్చినా మన వంతు ఆసియా సంస్థ అనేది ముందు ఉంటున్నాం. అదే ఇప్పుడు కూడా ఈ యువకుడికి అనేది మనం ఆర్థిక సాయాన్ని చేయడం జరిగింది. ఈ విషయాన్ని మనం అమెరికాలో ఉన్నటువంటి తాడివాక బిందు గారు ఆమె దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. యువకుడికి ఎలాగైనా హెల్ప్ చేయాలని చెప్తే వాళ్ళు కూడా ముందుకు వచ్చి 10,000 రూపాయలు అనేది ఈ యువకుడికి ఆర్థిక సాయం చేయడం జరిగింది. అలాగే ఎవరైనా సరే దాతలు ముందుకు వచ్చి ఈ యొక్క యువకుడిని ఒక వాళ్ళ మెడిసిన్ ఖర్చు విధంగా అయినా ఆర్థిక సాయం చేస్తారని చెప్పి ఈ విధంగా మేము తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడు యువకుడు మాట్లాడతాడు. ఇలా మా సమస్య దృష్టి
నేను ఆశ సంస్థ ద్వారా కొన్ని సంవత్సరాలు పనిచేయడం జరిగింది. వాళ్ళలో కూడా నా ఆరోగ్య సమస్యను వాళ్ళ దృష్టికి తీసుకుని వెళ్ళిన తర్వాత సహృదయ సేవా ట్రస్ట్ వారు నాకు 10,000 రూపాయలు ఆర్థిక సహాయం చేశారు. వారికి నా తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అని
అందరికీ నమస్కారం. ఇది మంచి కార్యక్రమం. ఆపద ఉన్నవారికి మనం ఏదైనా చేయాలని చేదోడు వాదోడు గత సంవత్సరాల నుంచి అనేక మందికి సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా మా గ్రామానికి చెందిన యువకుడు వెంపడాపు కాళిదాస్ అనే వ్యక్తికి అరుదైన వ్యాధి తలలో బ్లడ్ క్లాట్ అవ్వడం అవుతుంది. దాని ద్వారా 2 సార్లు ఆపరేషన్ కూడా చేయడం జరిగింది. డాక్టర్లు మరి నయం అవ్వదు, మందులతో నయం చేసుకోవాలి, ఉన్న మందులు వాడాలంటే వాళ్ళు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు. కావున ప్రతి ఒక్క దాతలు సహకారం చేయాలని కోరాం. మా కోరిక మేరకు అమెరికాలో ఉన్న సహృదయ ఫౌండేషన్ వారు 10,000 రూపాయలు అతనికి పంపించడం జరిగింది. వారికి మా తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఆపద ఉన్న వారికి మరి కొంత సహాయం చేయాలని, వారికి అన్ని విధాలు ఆ దేవుడు సహకరించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
Thank you.